అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మనకు ఈ పార్సల్ అయితే వచ్చింది. ఈ పార్సల్ అయితే అమెజాన్లో పెట్టలేదు, ఒక లైసెన్స్డ్ ఏజెంట్ దగ్గర మాత్రమే పెట్టాలి. అండ్ ఈ దాంట్లో ఏముంది అనేది మీకు తొందరలోనే తెలియబోతుంది. కానీ ఈ దాని విలువ వచ్చేసి యాభై వేల చిల్లర అవుతుంది. అండ్ దాని తర్వాత ఈరోజు అంటే ఈ పార్సల్ అయితే మాత్రం తక్కువనే, కాకపోతే ఈ రెండు ప్లేట్లు, ఓకే ప్లేట్స్ అని మీకు ఆల్రెడీ క్లూ కూడా ఇచ్చేసాను. ఈ ప్లేట్లు మనకు రావడానికి అయిన ఖర్చు వచ్చేసి యాభై వేల చిల్లర అనమాట. అది ఏంటి అనేది ఎవరైనా ఈ టైంలో గెస్ చేయగలిగితే గెస్ చేయండి. కాకపోతే ఇదైతే వెరీ పర్సనలైజ్డ్ ఫర్ అస్, చాలా పర్సనలైజ్డ్. ఏంటో ఏమైనా చెప్తారా మీకు గెస్? ఓకే, రైట్ ఆన్సర్ చెప్పకూడదు. ఓకే
ఓకే, నేను ఆ మైక్ కావాలి ఒకసారి.
ఓకే చెప్పండి, మీరు చెప్పండి first. Any guess? Smiley? That's okay, you take this first. I will get it for you. Okay.
Do you know? It is a It is not a parcel. Do you think it is a plate? A circle plate?
This is not a plate to eat. That's a clue.
Yeah. This is a sign for our car. This is a Suguru sign. <laughs>
Oh, she revealed it. ఇదైతే మాత్రం తినే ప్లేట్ కాదు, ఇది నెంబర్ ప్లేట్స్. ఈ కస్టమైజ్డ్ నెంబర్ ప్లేట్స్ మేము తెప్పించడానికి మాకు అంటే ఫస్ట్ మనమైతే కంప్లీట్ ప్రాసెస్ కూడా మీకు చెప్తాను. ఫోర్ ఎక్స్లో అన్ప్యాకింగ్ అయితే చూసినారు కదా, మా ఇద్దరు డార్లింగ్స్ అన్ప్యాక్ చేశారు దీన్ని. సో ఇప్పుడు ఎవరైనా ఇది ఏంటి అనేది గెస్ట్ చేయగలిగితే గెస్ట్ చేయండి. నేను పైన స్టిక్కర్ అయితే తీయను, ఇది మీకు ఓన్లీ నెక్స్ట్ టూ మినిట్స్లో చూపిస్తాను ఏంటి అనేది. కాకపోతే దీని Value అయితే మాత్రము ఈజీగా ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు పడింది మాకు ఇది మా చేతికి రావడానికి.
Bye bye. Suguru. Bye bye. Nice to meet you.
ఇదైతే మాత్రం సింహం బండికి సంబంధించింది. ఇది ఆల్రెడీ మీకు వృందా చెప్పింది, ఎంతవరకు అర్థమైందో నాకు తెలీదు. అండ్ ఇప్పుడు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుండొచ్చు. అండ్ ఇక్కడ దీని ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా చెప్తాను ఏంటి అనేది. సో ఇప్పుడైతే మాత్రం పాజ్ చేసి గెస్ చేసుకోండి.
It is
so ఇదైతే నెంబర్ ప్లేట్ అనేది అయితే మాత్రం మీకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పుడు. సో ఈ నెంబర్ ప్లేట్ మీకు తెలిసిందే, U S, U K in any developed కంట్రీస్లో మనకు నెంబర్ ప్లేట్స్ అనేవి కస్టమైజ్ చేస్తారు. కానీ ఇప్పుడు ఇది ఈ నెంబర్ ప్లేట్ ఏంటి అనేది మీకు మన ఛానల్ పేరు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, మన ఫాలోవర్స్ అందరికి కూడా. సో మన ఛానల్ పేరు వచ్చేసి Suguru Telugu Traveller కదా. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఎస్ యు, ఇంకా తర్వాత మీరు గెస్ట్ చేయండి. ఒక ఎవరైతే గెస్ట్ చేయగలుగుతారో వాళ్ళు కమెంట్లో పెట్టండి ఆ పేరు ఏమై ఉండొచ్చు అనేది. అండ్ కంప్లీట్ నెంబర్ ప్లేట్ అయితే మాత్రం మీకు తొందరలోనే రివీల్ చేస్తాము. ఇది మన సింహం బండికి అటాచ్ చేసిన తర్వాత కూడా ఎట్లుంటుందో కూడా మీకు చెప్తాం అనమాట. సో ఇప్పుడైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికైతే మన కస్టమైజ్డ్ నేమ్ ప్లేట్ మన సింహం బండి మీద ఉండబోతుంది.
అమేజింగ్. అండ్ ఇది చూస్తే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ థింగ్ ఏంటంటే, ఒకటి వైట్లో ఒకటి ఎల్లోలో ఉంది కదా. ఈ వైట్లో ఉన్నదైతే మాత్రము మన వెహికల్కు ముందర ఉంచాలి, ముందర ఫిట్ చేయాలి. అండ్ ఈ ఎల్లోలో ఏదైతే ఉందో ఇది వెహికల్కు బ్యాక్ సైడ్ ఫిట్ చేయాలన్నమాట. ఇది యాజ్ పర్ the rule. ఎందుకంటే ఇది కెమెరాలో ఇలా క్యాప్చర్ చేయగలుగుతుంది based on the colour code. And తర్వాత వచ్చేసి ఈ ఫాంట్ కూడా మనం ఇష్టం వచ్చినట్లు పెట్టుకోవడానికి ఉండదు. ఇది రెగ్యులేటరీ ఫాంట్ అనమాట, అంటే డీవీఎల్ఏ అప్రూవ్డ్ ఫాంట్ అంటారు. సో ఇది మనం డీవీఎల్ఏతో అప్లై చేసుకొని తెచ్చుకోవటానికి అయినటువంటి ఖర్చు వచ్చేసి అక్షరాల యాభై వేల చిల్లర. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆ నెంబర్ ప్లేట్స్ అయితే ఓపెన్ చేసేసినాము. సో ఈరోజు వృందాది బర్త్డే కూడా అనమాట. ఎవరైనా సరే వృందాకు విష్ చేయాలి అనుకుంటే హ్యాపీ బర్త్డే వృందా అని కమెంట్లో పెట్టండి. అదే సందర్భంగా మనము మన సుగురు నెంబర్ ప్లేట్ని అయితే మన సింహం బండి తెలిసిందే కదా, చాలామంది చూసే ఉంటారు. సింహం బండికి మనము పెట్టబోతున్నాం అనమాట. సో అంతకంటే ముందు మీకు మా పాత నెంబర్ చూపిస్తాను ఒకసారి. ఇది మా పాత నెంబర్ అనమాట. సో యూజువల్గా అయితే పీపుల్ చూపించడానికి ప్రిఫర్ చేయరు, దాన్ని మాస్ చేస్తూ ఉంటారు. బట్ ఇది మన మన కారే కాబట్టి నేను చూపించేస్తున్నాను, ప్రాబ్లం లేదు. సో నిన్న మనం గార్డెన్లో అయితే ఓపెన్ చేసాం కదా నెంబర్ ప్లేట్స్. ఇది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. మనకి ఇక్కడ డీవీఎల్ఏ అని ఉంటుంది. డీవీఎల్ఏలో మనకి ఎట్లాగైతే అక్కడ ఆర్టీఏ ఉంటుందో ఇండియాలో అట్లా డీవీఎల్ఏ ఉంటుంది. డీవీఎల్ఏలో మన ఓల్డ్ నెంబర్ ఇచ్చి మన సర్నేమ్స్ టైప్ చేస్తే దాంట్లో కొన్ని రికమెండేషన్స్ వస్తాయి. ఆ రికమెండేషన్ ప్రకారము మనం బుక్ చేసుకోవాలన్నమాట. సో మనకైతే మాత్రం ఈ నెంబర్ ప్లేటు ఐదు వందల పదహారు పౌండ్లు పడింది, అంటే యాభై ఒక్క వేలు పడింది అనమాట దగ్గర దగ్గర ఇండియన్ కరెన్సీలో. సో ఈరోజు వచ్చేసి ఈ బుజ్జి తల్లి వృందా బర్త్డే అని చెప్పేసి మేము యాక్చువల్గా నిన్న మొన్న ఓపెన్ చేసినాము ప్లేట్స్. కాకపోతే ఈరోజు మా వృందా బర్త్డే రోజు దీన్ని తగిలిద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇది మన సింహం బండి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే మన సింహం బండి ఓల్డ్ నెంబర్ చూపిస్తాను మీకు. సింహం బండి ఓల్డ్ నెంబర్ వచ్చేసి ఓల్డ్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది చూడండి. సో ఇది ఓల్డ్ నెంబరు, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. మీకు వైట్ స్మైల్ తల్లి రా నాన్న, ఏం కదరా. ఇక్కడ మనకు మామూలుగా రెండు ప్లేట్లు ఉంటాయి అన్నమాట. రెండు ప్లేట్లలో ఒకటి వైట్, ఒకటి ఎల్లో ప్లేట్. సో ఇది ఎందుకు అనేది మీకు ఆల్రెడీ నేను చెప్పేసినాను ఈ వీడియోలో ముందు. అది మీరు ఒకవేళ ఏం ఎందుకు అని చెప్తే I mean తెలిస్తే కమెంట్ పెట్టండి. ఏ ప్లేటు ఎక్కడ పెట్టాలి సింహం బండికి అనేది మీకు తెలిస్తే ఆల్రెడీ కమెంట్లో పెట్టండి. అండ్ ఇప్పుడు మీకు ఆల్రెడీ చూ ఐడియా వచ్చింటుంది. వెనకైతే ఎల్లో ఉంది అండ్ ముందర వచ్చేసి వైట్ ఉంటుంది అనమాట. సో అది ఇక్కడ. సో ఈ ఎల్లో ప్లేట్ అయితే వెనక్కి వెళ్తుంది అండ్ వైట్ ప్లేటు స్మైలీ తెస్తుంది, అది మనం ఇక్కడ ముందర పెడతాం అనమాట. ఇప్పుడు స్టిక్కర్స్ కూడా ఉన్నాయి దీనిలకు. ఇప్పుడు ఇది సేమ్ ఈ నెంబరు మన సుగురు తెలుగు ట్రావెలర్తో రీప్లేస్ కాబోతుంది. నాకు తెలిసినంత వరకు ఏ తెలుగు ట్రావెలర్ కూడా ఇలా కస్టమైజ్డ్ నేమ్ ప్లేట్ ఉన్నటువంటి వెహికల్ అయితే లేదు.
ఇది కూడా నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను, the first one and only Telugu traveller, మన కస్టమైజ్ ప్లేట్ ఉన్నటువంటి Telugu traveller Suguru Telugu traveller. Suguru Telugu traveller. Suguru Telugu traveller. Number అయితే ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది చూడండి, ఇది స్టిక్కరు ఉంటుందన్నమాట పైన. ఈ స్టిక్కర్ను ఇద్దరు సుగురు సిస్టర్స్ ఓపెన్ చేస్తారు ఇప్పుడు. Suguru Telugu traveller. So ఇప్పుడు చెప్పాను కదా, వెనకలైతే మనకు ఎల్లో ప్లేట్ ఉంటుంది. ఎల్లో ప్లేట్ కూడా స్టిక్కర్ ఓపెన్ చేయబోతున్నారు. Go. Wow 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 wow.
Job, good job, good job.
నాన్న తర్వాత కొంచెం
Done done. So మీకు ఒకవేళ ఈ ఓపెనింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి సుగురు తెలుగు ట్రావెలర్ కొత్త నెంబర్ ప్లేట్ తీసుకున్నాడని చెప్పేసి. సుగురు నెంబర్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ అదైతే ఈ సింహం బండికి కూడా స్టిక్ చేసేసినాము. ఠడాయ్ Suguru, happy birthday Vrinda,
Thank you.
happy birthday Vrinda.
Thank you.
So ఇది సుగురు అనమాట. సో హ్యాపీ. ఇప్పటి నుంచి ఇంకా రైడింగ్ రైడింగ్, ట్రావెలింగ్ ట్రావెలింగ్.
Vrinda birthday celebrations అయితే టైగర్ సాఫ్ట్ ప్లేలో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే రెడీ అయిపోయారు. అండ్ ఇక్కడ యూకేలో బర్త్డేస్ టూ వేస్లో చేస్తారనమాట. ఒకటి వచ్చేసి ఇంటికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలిచేసి చేస్తారు చిన్నపిల్లలకు. అండ్ ఇక్కడ ఇంకొకటి నేను నోటీస్ చేసింది ఏంటి అంటే ఇన్విటేషన్ అనేది ఓన్లీ పిల్లలకు మాత్రమే ఉంటుంది. సో పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి, ఎవరైతే బర్త్డే ఉంటుందో వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ పార్టీ అయిన తర్వాత వచ్చి పికప్ చేసుకుంటారు. కాకపోతే మనం చేసింది ఏంటి అంటే టైగర్ సాఫ్ట్ ప్లేలో చేస్తున్నాం కాబట్టి పేరెంట్స్ అందరినీ కూడా అక్కడికి ఇన్వైట్ చేసి ఈవెన్ వాళ్ళు కూడా మొత్తం పార్టీ అయ్యేంత వరకు పార్టీలో ఉండేలాగా చూసామన్నమాట.
Happy birthday, Vrinda. Happy birthday, Vrinda. Birthday, Vrinda.
One more time.
Happy birthday, Vrinda. Happy birthday, Vrinda.
One more time.
Happy birthday, Vrinda.
Okay.
Happy birthday, Vrinda.
One more time.
Happy birthday, Vrinda. Happy birthday, Vrinda.
One more time.
Happy birthday, Vrinda. Happy birthday, Vrinda. Enjoy all your cake and have fun. Happy birthday, Vrinda. Happy birthday, Vrinda!
Super. Yep. Say.
Happy birthday. Happy birthday, Vrinda.
Thank you. You're six years old.
Happy birthday, Vrinda.
One more time.
Happy birthday, Vrinda.
Thank you.
Super.
Stop.
Happy birthday, Vrinda. Happy birthday, Vrinda.
Happy birthday, Vrinda.
ఇప్పుడు చెప్పండి.
Okay.
Happy birthday, Vrinda.
Everyone, please say happy birthday, Vrinda, okay?
Okay.
Uh, that's a countdown, okay?
Yeah.
Three, two, one, go. Happy birthday, Vrinda! One. Happy birthday, Vrinda!
Thank you.
Three, two, one. Happy birthday, Vrinda!
Thank you.
Happy birthday Vrinda.
Thank you, baby.
Are you happy?
Yes.
How much happy?
Hundred billion, thousand billion, thousand billion, thousand billion, hundred.
మరి డాడీకి Love love you daddy చెప్పువా?
Love you, Daddy.
And ఇక్కడైతే మనం పార్టీ ఇచ్చినాము ఈరోజు. మన జరిగిన పార్టీ అంతా కూడా ఈ టైగర్ ఇండోర్లో జరిగింది. సో మీకు ఇది చాలా పెద్దది అండ్ ఇక్కడ ఉన్న వాటిల్లో the best అనమాట. అండ్ మీకు కొన్ని గో కార్టింగ్ కూడా యాడ్ చేస్తాను. ఎవరైనా సరే మీరు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటే you can, నేనైతే డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. చాలా ఫ్రెండ్లీ స్టాఫ్, మనకు కావాల్సిందంతా కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తారు. So have a great time and thank you for watching this video. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వృంద తల్లికి అందరూ హ్యాపీ బర్త్డే వృంద తల్లి అని అయితే కమెంట్లో పెట్టండి, బెస్ట్ విషెస్ అయితే తెలపండి. అండ్ ఎవరైనా మరి బాగా పెద్దవాళ్ళు ఉంటే మాత్రము డెఫినెట్గా మీ బ్లెస్సెస్ అయితే మాత్రము మన వృంద తల్లికి ఎక్స్టెండ్ చేయండి. తన పేరు అయితే వృంద, విఆర్ఐఎన్డిఏ. మామూలుగా కొంతమందికి అర్థం కాకపోవచ్చు ఫాస్ట్గా చెప్పినప్పుడు. సో వృందాకైతే మాత్రం మీ బెస్ట్ విషెస్, బ్లెస్సింగ్స్ అన్నీ అయితే మాత్రం ఎక్స్టెండ్ చేయండి. Thank you, thank you so much. I was so happy. Party అంతా మాత్రం చాలా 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 బాగా అయ్యింది. దాంట్లో కొ- చాలా వరకు రికార్డ్ చేయలేదు, ఎందుకంటే పర్సనల్ పార్టీ కాబట్టి. కాకపోతే మాత్రం ఆ, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినారని అనుకుంటున్నాను. Especially the cake was amazing. Thank you so much anyway, and don't forget to like, share and subscribe and extend your blessings to the Vrinda తల్లి. Thank you.